Hello everyone, welcome to our YouTube channel. శనివారం రోజు ఏం జరిగింది ఏంటి బిగ్ బాస్ హౌస్లో అనేది తెలుసుకుందాము. ఆ రోజు వీకెండ్ ఎపిసోడ్ అయితే జరిగింది కదా నిన్ననే. నిన్న వచ్చేసి సార్ నాగ్ సార్ వచ్చేసి శివ సాంగ్ అయితే ఎంట్రీ ఇచ్చారు. ఇంకా వాళ్ళ వైఫ్ వచ్చేసి అమలా గారు 36 ఇయర్స్ అయితే అయిందంట శివ రిలీజ్ అయ్యే మూవీ మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నారని చెప్పేసి మళ్ళీ ప్రమోషన్ కోసం అయితే అందరు వచ్చారనమాట. ఆ సాంగ్తో డ్యాన్స్ వేశారు. మీకు మాట ఇచ్చినట్టుగానే నేను ఆ సాంగ్ డ్యాన్స్ వేశాను శివ సాంగ్కి, ఆడియన్స్ అందరికీ చెప్తుంటాడు. శుక్రవారం ఏం జరిగింది ఏంటి అనేది అయితే చూపిస్తారు. అందరూ నిద్రలో ఉన్నారు. సంజనా గారు వచ్చేసి పుచ్చకాయ తెచ్చి కోస్తూ ఉంటారు. అప్పుడు సాయి వచ్చేసి హాట్ వాటర్ పెట్టుకుంటూ ఉంటాడు కిచెన్లో. ఏంటి అంటే నేను షేర్ చేసుకుందాంలే మనం అని చెప్పేసి అయితే కట్ చేస్తూ ఉంటుంది. సాయికి చెప్తే సాయి కట్ చేస్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళేసి నిఖిల్ కూడా పిలుచుకొని వస్తుంది. అక్కడ మొన్న టాస్క్ జరిగింది కదా, టాస్క్ జరిగినప్పుడు వచ్చేసి ఒక పుచ్చకాయ అయితే తీసుకొని దాచిపెట్టుకుంది అనమాట బయట. దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు కట్ చేసుకొని తింటూ ఉంటారు. అది వచ్చేసి భరణి గారు అయితే చూస్తారు. భరణి గారిని తినమని సాయి గారు పిలిస్తే వద్దు వద్దు అని చెప్పేసి అయితే వెళ్తాడనమాట. బయట కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఏంటి సాయి ఇది నీ పనా ఎవరి పని అంటే, నాది కాదు సార్ సంజనా గారిది అంటే, ఆమెకు వెన్నతో పెట్టిన విద్య లేదని చెప్పేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అది టాస్క్లో ఒకటి తీసుకొని పుచ్చకాయ ఎత్తి పెట్టుకొని దొంగతనంగా తింటూ ఉంటుందన్నమాట. ఈసారి అంతా దొంగతనంతోనే సంజనా గారిదంతా అయిపోయిందనమాట. ఈ సీజన్ మొత్తము ఎన్ని రోజులు ఉంటారో ఈ నాటి పని చేస్తూనే ఉంటారామా. తర్వాత తనుజ రీతు వాష్రూమ్లో డిస్కషన్ అనమాట. ఏ విధంగా ఓడిపోయాము ఏంటి, లాస్ట్ వరకు ఓడిపోయామని చెప్పేసి అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. భరణి గారు దివ్య డిస్కషన్ ఏంటి అంటే అక్కడ బెడ్ మీద కూర్చొని భరణి గారు వచ్చేసి బ్యాగ్లో అన్ని బట్టలు సర్దుకుంటూ ఉంటారు సూట్ కేసులో. తను దివ్యతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు అంత అరచాల్సిన అవసరం ఏముంది దివ్య, అది నెమ్మదిగా చెప్పొచ్చు కదా అంటే, నాకేం అరవాలని ఏం లేదు, మీరు అక్కడ కూడా మీరు స్టాండ్ తీసుకోకుంటే ఎందుకంటే, నేను ఎందుకు తీసుకుంటాను అక్కడ స్టాండ్, నా గురించి ఏమన్నా వచ్చిందా, నువ్వు ఎత్తావు పేరు, నువ్వు ఎత్తుతావు ఇంకా ఆమె ఏదో ఉంటుంది, అది గొడవ అయిపోతుంది, అవసరమా, నేను రాత్రి అస్సలు నిద్రపోలేదు దివ్య అంటే, అంత నిద్రపోయినప్పుడు మీరు నా దగ్గరికి రావచ్చు కదా మాట్లాడచ్చు కదా అంటే, నేను చూశాను నువ్వు ఒక్కసారి నా లేస్తావేమో మాట్లాడదామనేసి, నువ్వు అసలు లేలేదు ఇంకా అందుకే నేను కూడా పిలవలేదంటే, రావచ్చు కదా మాట్లాడచ్చు కదా, నేను లేస్తుండేదాన్ని కదా, నేను ఒక్కసారి కూడా సారీ నేను అస్సలు నిద్రే పోలేదు అని చెప్పేసి అయితే భరణి గారు అంటూ ఉంటారనమాట. గొడవ జరిగిందనేసి కొంచెం గట్టిగానే మాట్లాడతాడు కదా లాస్ట్ ఎపిసోడ్లో భరణి గారు వచ్చేసి దివ్యాని ఇంకా ఏముంది మాట్లాడడానికి, ఇదేమన్నా కొత్త అని చెప్పేసి అయితే కొంచెం గట్టిగా అరవడంతో దివ్య కూడా కొంచెం ఫీల్ అవుతుంది. ఉన్నన్ని రోజులున్నా హ్యాపీగా ఉండని దివ్య, ఎప్పుడు వెళ్తామో ఏంటో, మనకు అవసరం లేదు నాకు ఈ గొడవలు అని అనేసి అయితే చెప్తే బ్యాగ్ సర్దుకుంటూ ఉంటారు. మీరు ఎందుకు సర్దుకుంటున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళర్లేండి అనేసి అయితే అంటూ ఉంటుంది. అంటే నామినేషన్లో ఉన్న వాళ్ళు బ్యాగ్స్ రెడీ చేసుకుంటే ఎవరు వెళ్తారు ఏంటో తెలియదు కాబట్టి వాళ్ళు రెడీ చేసుకుంటుంటారంట. అందుకని ఆయన రెడీ చేసుకుంటా ఉంటే వద్దులేండి మీరు ఎక్కడికి వెళ్ళరు, అవునా నిజమా నీకు ఎలా తెలుసు, నాకు అలా తెలుస్తుంది, మీరేం బయటికి వెళ్ళర్లే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది దివ్య.
తర్వాత వచ్చేసి క్లోజప్ యాడ్ అయితే జరిగింది. దాంట్లో వచ్చేసి రాముకి వచ్చేసి అందరూ క్లోజప్ the ఫ్రెష్నెస్గా ఉండాలి అంటే నువ్వు ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి గేమ్ అనేసి ఒక పెద్ద ఆనియన్ అయితే నెత్తి మీద పెడతారు. అది బొమ్మది టాయ్స్ లాగా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని పెడతారనమాట. ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి, ప్రతిదానికి గివప్ ఇస్తున్నావు నువ్వు, ఇలా కాదు అని చెప్పేసి అయితే ఎక్కువ మంది వచ్చేసి రాముని అంటారు. కొంతమంది కొంతమంది పేర్లు చెప్పినా కూడా ఇంకా రాము మాత్రమే చాలా వీక్గా ఉన్నాడు, నువ్వు ఫ్రెష్గా గేమ్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అయితే అందరూ చెప్తారు. ఇంకా అంతటితో అయితే ఫ్రైడే ఏం జరిగింది ఏంటి అనేది అయితే క్లోజ్ చేశారు చూపించడం. తర్వాత ఇంకా నాకు సార్ అమలా గారు వచ్చేసి హౌస్ మేట్స్ అందరినీ పలకరించారు. పలకరించే కన్నా ముందు ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ జరిగింది. నాకు సార్ వచ్చిన పాటే కళ్యాణ్ తనుజ ఒక సాంగ్కి, దివ్య తర్వాత ఇమ్ము ఒక సాంగ్కి, పవన్ రీతు ఒక సాంగ్కి, సంజన నిఖిల్ ఒక సాంగ్కి, తర్వాత అందరూ కలిసి గ్రూప్ డ్యాన్స్ అయితే వేశారు. చాలా బాగా చేశారనమాట డ్యాన్స్ కూడా. అలాగైతే సర్ప్రైజ్ ఇచ్చారు నాకు సార్కి వచ్చేసి. హౌస్ మేట్స్ అందరినీ నాగ్ సార్ వచ్చేసి అమలా గారికి పరిచయం చేయడం, మాట్లాడడము, మిమ్మల్ని అందరినీ నేను చూస్తూ ఉంటానని చెప్పేసి అమలా గారు మాట్లాడడము, ఇదంతా మూవీ ప్రమోషన్ అనమాట. మళ్ళీ రిలీజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే ప్రమోషన్ చేస్తున్నారు. తర్వాత వచ్చేసి ఎవరు అమలా గారు అయితే వెళ్ళిపోతారు. తర్వాత ఆర్జీవి గారు అయితే వస్తారు. ఆర్జీవి గారు వచ్చిన తర్వాత అయితే అందరూ మాట్లాడి కొన్ని ప్రశ్నలు కూడా అడుగుతారు. ఇంకా ఆర్జీవి గారు వచ్చిన తర్వాత కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు. సాయి వచ్చేసి నాగ్ సార్ని ఏమడిగాడంటే, ఈ మూవీలో మీరు నిద్ర లేకుండా ఆలోచించిన ఏదైనా ఒక సీన్ ఉందా సార్ అంటే, కొత్తగా కనపడతాను, ఇలా మళ్ళీ మీతో మాట్లాడతాను, ఇంత సక్సెస్ అవుతుందని అస్సలు నేను అనుకోలేదు, ఎంతమంది చూసారని నా మూవీ అంటే అక్కడ ఒక 2 మెంబర్స్ మాత్రమే చెయ్యి లిఫ్ట్ చేశారనమాట. అంటే వీళ్ళెవరు అంత పుట్టలేదు, ఆ మూవీ వచ్చినప్పుడు చూడలేదు అన్నట్లు. ఆ మూవీ చూసిన వాళ్ళు ఇద్దరే అనేసి అయితే చెప్పారు. తర్వాత నిఖిల్ వచ్చేసి మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి సార్ అంటే, సరసాలు చాలు శ్రీవారు నా ఆల్ టైమ్ ఫేవరెట్ సాంగ్ అనేసి చెప్తాడు. తర్వాత రీతు ఉండేసి అమలా గారు ఉన్నప్పుడు అంటుంది, మేడం మీరంటే నాకు చాలా ఇష్టము, నేను మీలాగే సాఫ్ట్గా ఉండాలి, సాఫ్ట్గా మాట్లాడాలనుకుంటున్నాను అనేసి అంటే, అది కుదరదులేమ్మా అనేసి నాకు సార్ అంటాను, నువ్వు అరుస్తూ ఉంటే మా ఇంట్లో వినపడుతుంది నీ వాయిస్ అనేసి అయితే జోక్గా అంటారు. తర్వాత అంగా ఆర్జీ సార్ గారిని కూడా కొంచెం మాట్లాడతారు, కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ఇమ్మానులు వచ్చేసి శివ 2 ఎప్పుడు చేస్తారు సార్ మూవీ అనేది అడిగితే, ఇప్పుడే కాదు కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి అంటాడు. రాము వచ్చేసి మీ ఫేవరెట్ మూవీ ఏంటంటే, ఇంతకు ముందు అడిగింటే ఇంకేదైనా చెప్పేవాడిని, ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చేసి నా ఫేవరెట్ మూవీ శివ అని చెప్తాడు. సాయి వచ్చేసి మీరు శివ అనుకున్నారా పేరు లేకపోతే ఇంకేదన్నా అనుకున్నారా అంటే, లేదు నేను శివ అని అనుకున్నాను అనేసి అయితే అంటాడు. ఎందుకు అంటే అదొక దేవుడి పేరు కాబట్టి కొంచెం బాగుంటుంది అనుకొని అప్పట్లో నేను శివ అంటే బాగుంటుంది అని చెప్పేసి పెట్టాను అనేసి అయితే అంటాడు. సంజనా గారు వచ్చేసి మాకు ఈ మూవీ ఇక్కడ వేయండి సార్ ప్లీజ్ అంటే, నువ్వు నెక్స్ట్ వీక్ కదా రిలీజ్ అయ్యేది అది 16, నువ్వు అప్పుడు ఉంటావా అంటే అవును సార్ ఉంటాను సార్ అని అంటుంది. వాళ్ళకే నమ్మకం లేదనమాట తను ఉంటుందా లేదా అని చెప్పేసి, వేయండి సార్ మాకు ఇక్కడ మూవీ నేను చూస్తాను అనేసి అయితే అంటుందన్నమాట. తర్వాత రీతు వచ్చేసి మీరు నాగ్ సార్ అనుకోని కథ రాసారా, లేకపోతే కథ అనుకున్నాక నాగ్ సార్ కోసం ఈ మూవీ అనుకున్నారా ఏంటి సార్ అంటే దాని గురించి అయితే చెప్తాడనమాట. తర్వాత సేవింగ్ వచ్చేసి ఒకటి సేవింగ్ జరిగింది, ఆర్జీవి సార్ ఉన్నప్పుడే సేవింగ్ జరిగింది అనమాట. దానికన్నా ముందు ఒక క్వశ్చన్ అడిగాడు, ఏంటి అంటే నువ్వు ఒక 100 డేస్ ఈ హౌస్లో ఉండాలనుకుంటే ఉంటావా అనేసి అయితే అంటాడనమాట నాకు సారు. నేను ఉండాలి అనుకుంటే నాకు సంజనా గారు లాంటి వాళ్ళు అందరూ ఉండాలి, అప్పుడు నేను ఉంటాను అనేసి అయితే అంటాడనమాట. ఫస్ట్ కళ్యాణే సేవ్ అవుతాడు. ఫస్ట్ వచ్చేసి కళ్యాణే సేవ్ అవుతాడు కదా. తర్వాత వచ్చేసి నాగ్ సార్ వచ్చేసి ఒక క్వశ్చన్ అయితే అడుగుతాడు ఎవరిని, ఆర్జీవి సార్ని. ఏంటి అంటే చాలా మంది అడుగుతున్నారు నన్ను, ఏంటి క్వశ్చన్ అంటే మీరు సైకిల్ చైన్ ఎందుకు యూస్ చేశారు, వేరే వెపన్ ఏది యూస్ చేయకుండా అని అయితే అడుగుతున్నారు అందరూ. మీరు చెప్పండి డైరెక్టర్గా మీరే కదా, ఎందుకు అని అంటే అప్పట్లో ఒక స్టూడెంట్కి అంతకు మించిన వెపన్ ఏముంటుంది, సైకిల్ అప్పట్లో ఫేమస్ కదా, అందుకని చెప్పేసి సైకిల్ చైన్ తీసుకునే సీన్ వచ్చేసి పెట్టాను, అంతకన్నా వెపన్స్ ఏముంటాయి స్టూడెంట్స్ దగ్గర అనేసి అయితే ఒక చెప్తాడనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఆర్జీవి సార్ కూడా వెళ్ళిపోతారు. ఒక బ్రేక్ అయితే వస్తుంది. ఆ బ్రేక్లో వచ్చేసి ఆడియన్స్కి ఒక ప్యాడ్ అయితే ఇస్తారు, ఓటింగ్ ప్యాడు. మీలో ఈ హౌస్ ఈ కంటెండర్స్ ఉన్నారు కదా హౌస్లో, వాళ్ళు ఎవరు మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు ఏంటి అనే దాని గురించి మీ ఓటింగ్ అయితే ఉంటుంది. నేను ఒక్కొక్కరి పేరు చెప్తాను, మీ ఓటింగ్ చెప్పండి అనేసి అయితే అంటాడు. ఆ తర్వాత భరణి గారికి వచ్చేసి ఫ్లాప్ వచ్చేసి ఫ్లాప్ 65% అయితే వస్తుంది. సుమన్ గారికి వచ్చేసి 100% వచ్చేసి హిట్ ఉంటుంది, హిట్ ఫ్లాప్ అనమాట. వాటికే వీళ్ళు ఓట్ చేయాలి. 65% భరణి గారు ఫ్లాప్ వస్తుంది, 100% వచ్చేసి హిట్ వచ్చేసి సుమన్ గారికి వస్తుంది. సంజనా గారికి వచ్చేసి ఫ్లాప్ 57% వస్తుంది. ఇమ్మానుయల్కి వచ్చేసి హిట్ 95% వస్తుంది అనమాట. ఫస్ట్ ప్లేస్లో సుమన్ గారు ఉంటే హిట్లో, సెకండ్ ప్లేస్లో వచ్చేసి ఇమ్మానుయల్ ఉన్నాడు. తర్వాత సాయికి వచ్చేసి ఫ్లాప్ 76% వస్తుంది. తర్వాత నిఖిల్కి 55% ఫ్లాప్ వస్తుంది. గౌరవ్కి వచ్చేసి హిట్ 69% వస్తుంది అనమాట. గౌరవ్ బాగా ఆడుతున్నాడు అని చెప్పేసి అందరికి అనిపిస్తుంది. పవన్కి వచ్చేసి 72% హిట్ వస్తుంది. దివ్యాకి వచ్చేసి 73% ఫ్లాప్. ఎందుకంటే లాస్ట్ ఎపిసోడ్లో జరిగినట్టు, లాస్ట్ ఎపిసోడ్లో జరిగింది కదా ఆ తనుజాని కెప్టెన్సీ టాస్క్ నుంచి తీసేయడం అదంతా, సో ఎవరికి నచ్చలేదనమాట దివ్య డెసిషన్, దానికోసం అని చెప్పేసి ఫ్లాపే ఇచ్చారు. రీతుకు వచ్చేసి 78% హిట్ ఇచ్చారు. రాముకు వచ్చేసి 59% హిట్ అనమాట. రాము కూడా ఈ వీక్లో కొంచెం చాలా ఇబ్బంది పడ్డాడు, ఎందుకు ఆడటానికి ప్రతిదానికి. ఇంకా లాస్ట్కి సాటర్డే రోజు వచ్చేసి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసాడు అనమాట. ఎలిమినేట్ కాదు, అది సెల్ఫ్ ఎలిమినేషన్ అనమాట, తనే ఉండలేక వచ్చేసాడు. కళ్యాణ్కి వచ్చేసి 78% అయితే హిట్ వచ్చింది. తనుజాకు వచ్చేసి 93% హిట్, అంటే థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట హిట్లో తనుజ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇమ్మానులు కెప్టెన్గా గెలిచాడు కదా, కంగ్రాచులేషన్స్ అని చెప్తున్నారు అనమాట నాగ్ సార్ వచ్చేసి.
ఇమానుల్ నువ్వు 360 డిగ్రీస్ నీ వైపే ఆట ఉండేటట్టు చూసుకున్నావు, చాలా బాగా ఆడావు. అక్కడే అర్థమైపోయింది కదా నాకు సార్ మాటలకి, 360 డిగ్రీస్ నీ వైపే ఉన్నా అంటే నువ్వు ఎంత కన్నింగ్ మెంటాలిటీతో ఆలోచించి నువ్వే గేమ్ గెలిచావు అనేది. కానీ అక్కడ అంతా చెప్పలేదు, నీ వైపే ఉండేటట్టు చూసుకున్నావు గేమ్ అనేసి అయితే చెప్పగానే చెప్పాడనమాట ఇమానుల్ గురించి వచ్చేసి. సుమన్ గారితో నాకు సార్ ఏం చెప్తుంటారంటే, సుమన్ నువ్వు వచ్చేసి సీక్రెట్ టాస్క్ ఇచ్చాడు కదా బిగ్ బాస్, చాలా బాగా చేసావు, అసలు నువ్వు చేస్తావని అనుకోలేదు, చాలా బాగా ఆడావు, నీ గేమ్లో కూడా చాలా ఇంప్రూవ్ ఉంది, ఇలానే ఆడుతూ ఉండాలి, నువ్వు ఫస్ట్లో కూడా ఉన్నావు, 100% రిజల్ట్ నీకే ఉంది హౌస్లో అనేసి అయితే చెప్తాడు. ఓ thank you sir, thank you sir అంటాడు. ఓకే సుమన్, నీకు వచ్చేసి 100% ఉంది కాబట్టి ఒక టాప్ 5 వరకు ఎవరైతే ఆ హిట్లో ఉన్నారో వాళ్ళకి వచ్చేసి ప్రతి వాళ్ళకి ఒక పవర్ అయితే ఇస్తాను, అది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది చెప్పారనమాట. ఫస్ట్ వచ్చేసి సుమన్ గారికి 100% వచ్చింది కాబట్టి నీకైతే ఒక పవర్ ఇస్తాను, అదేంటంటే నువ్వు డైరెక్ట్ కంటెండర్ అవ్వచ్చు కెప్టెన్కి అనేసి అయితే అంటాడు. ఓకే సార్ thanks అంటారు. కానీ నీకు ఇది ఉండాలి అంటే నీకోసం ఒకరు హౌస్లో ఒక త్యాగం చేయాలి అనేసి అయితే అంటాడు అనమాట. ఏంటి అంటే బర్నీ గారు వచ్చేసి ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వస్తే అది వచ్చేసి అలో ఉండదన్నమాట, ఆ వీక్ వాళ్ళు వచ్చేదానికి ఉండదు ఛాన్స్ అంటే ఆలోచిస్తాడనమాట. ఏం చెప్తాడో ఏంటో అనేసి బర్నీ గారు కూడా ఏం డెసిషన్ తీసుకోలేదు. వద్దు సార్ నాకు తను ఇబ్బంది పడతారు కదా అందరూ వచ్చి తను రాకపోతే అన్నట్టు నాకు వద్దు సార్ అయితే అంటాడు. ఒకసారి ఆలోచించు అంటే ఆలోచించి ఓకే సార్ నాకు వద్దు సార్ అని అయితే అంటాడు అనమాట. అప్పుడు బర్నీ గారు వచ్చి వెళ్ళి హక్ చేసుకోవడం అదంతా జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మంచి డెసిషన్ తీసుకున్నాడు అనమాట. కెప్టెన్ కంటెండర్ అవ్వడం గొప్ప కాదు, కెప్టెన్ అవ్వడమే గొప్ప కదా. కంటెండర్ లాస్ట్ 3 వీక్స్ నుంచి కంటెండర్గా వస్తూనే ఉన్నాడు సుమన్ వచ్చేసి, కెప్టెన్ కాలేకపోతున్నాడు. సో ఇవి కంటెండర్ అయినంత మాత్రాన కెప్టెన్ అవుతాడని నమ్మకం లేదు కాబట్టి ఫ్యామిలీ వీక్ అందరూ వచ్చి తనకు రాకుండా అంటే తన వల్లే రాలేదని అదొక గిల్టీ ఎప్పటికీ ఉంటుందనేసి వద్దని చెప్పాడనమాట. దానికి మాత్రం హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి సుమన్ గారికి వచ్చేసి ఆ డెసిషన్ తీసుకున్నందుకు. సెకండ్ ఛాన్స్ వచ్చేసి ఇమానుయల్కి, ఎందుకంటే 95% వచ్చింది కాబట్టి హిట్. ఇమానుయల్కి వచ్చేసి ఇమానుయల్ బయటికి రమ్మంటాడు అనమాట. బయట గార్డెన్ ఏరియాకి వచ్చేసి నీకు చెప్తానంటే వస్తాడు. తర్వాత ఇమానుయల్ నీకు నీ లవర్ నుంచి ఒక వాయిస్ మెసేజ్ వచ్చింది, అది నీకు కావాలి అంటే ఒకరు సాక్రిఫైస్ చేయాలి నీకోసం అంటే ఎవరు సార్ అంటే అది వచ్చేసి గౌరవ్ దగ్గర వచ్చేసి ఒక బజార్ ఉంది కదా పవర్, అది తీసుకోవాలి నువ్వు, తీసుకుంటే నీకు లవర్ నుంచి ఒక వాయిస్ మెసేజ్ వస్తుందంటే కొద్దిసేపు అలా ఆలోచించి గౌరవ్ని అడగడం కానీ సార్ గౌరవ్ని అడిగి చెప్తానని కానీ ఏం లేకుండా ఓకే సార్ తీసుకుంటాను, నాకు ఛాన్స్ కావాలి, నేను వాయిస్ వినాలనుకుంటున్నాను అయితే చెప్తాడనమాట. ఇంకా వాయిస్ వస్తుంది. ఆ వాయిస్లో కూడా ఏం పెద్ద ఇంపార్టెంట్ న్యూస్ కానీ ఏం లేదు. తను ఎందుకు ఒప్పుకున్నా అంటే లవర్ కాబట్టి ఒప్పుకున్నాడు ఏమో కానీ వాళ్ళ పేరెంట్స్ అయ్యంటే ఒప్పుకుని అంటే అదొక ఉండొచ్చు. మొన్న లాస్ట్ వీక్ జరిగినప్పుడు కూడా వాళ్ళ తమ్ముడిది వీడియో కూడా వచ్చింది, వీడియో ప్లస్ ఆడియో కలిపి వచ్చింది కాబట్టి తను విన్నాడు, తన తమ్ముడిని చూశాడు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సేఫ్గా ఉన్నారు, అందరూ బాగున్నారని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు గౌరవ్ దగ్గర నుంచి ఆ పవర్ లాక్కున్నాడు అనమాట. ఇదైతే అస్సలు ఎవ్వరికీ నచ్చలేదు. గౌరవ్ కూడా చెప్పకుండా చేయడము, లోపల గౌరవ్ కూడా తెలిసిన తర్వాత ఫీల్ అవుతాడనమాట. ఓకే సార్ అని చెప్తే ఇంకా వాయిస్ మెసేజ్ వస్తుంది, నేను బాగున్నాను, నువ్వు బాగున్నావా, మనం అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళాము, నేను మిస్ అవుతున్నాను, ఇదే చెప్పింది అనమాట.
దానికోసము ఇంకా గౌరవ్ బజర్ని ఉపయోగించుకున్నాడు. అది లోపలికి వెళ్ళి ఎవరితో చెప్పొద్దు అనేసి చెప్పాడనమాట. లోపలికి వెళ్ళేసి ఎవరితో చెప్పలేదు. ఇక్కడ కూడా ఇమ్మానుయల్ కన్నింగ్ మెంటాలిటీతో ఆలోచించాడు. ఎవరిదో లాక్కుందామని చూశాడు కానీ ఓకే ఉంచుదామని అయితే చూడలేదనమాట. తనుజాకి 93% వచ్చింది, థర్డ్ ప్లేస్లో ఉంది కాబట్టి తనుజాకి బయటకే రమ్మన్నాడు. బయటకు వచ్చిన తర్వాత నీకు ఒక విషయం తెలుసా, మీ చెల్లి పెళ్ళి ఉంది కదా నీకు తెలుసా, ఇప్పుడేమో వింటున్నావు అంటే యా తెలుసు సార్, ఇంకా 2 వీక్స్ లెఫ్ట్ అని చెప్తుంది. ఓకే మీ చెల్లి నుంచి అయితే ఒక మెసేజ్ వచ్చింది, ఆ మెసేజ్ నీకు కావాలి అంటే కళ్యాణ్ వచ్చేసి ఒక ఈ సీజన్ మొత్తం నామినేషన్లో ఉంటాడు, అది నీకు ఓకేనా అంటాడనమాట. తను ఇంకేం ఆలోచించకుండా నో సార్ అంటుంది. ఒకసారి ఆలోచించుకో మీ చెల్లిది, ఇంకా నువ్వు పెళ్ళికి వెళ్తావో లేదో తెలియదు కదా, కనీసం మెసేజ్ అన్నా అంటే ఆ నో సార్ వద్దు అనేసి చెప్తుందనమాట. ఇంకా తను ఏడ్చేసి ఇంకా వద్దని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఏదో క్లోజ్గా ఉన్నారు కదా, ఫ్రెండ్స్ అయ్యారు కదా అని చెప్పేసి తను అడ్వాంటేజ్ తీసుకోకుండా తను కూడా చెప్పలేదనమాట. లోపలికి వెళ్ళి కూర్చుంటుంది వద్దని చెప్పేసి. తర్వాత కళ్యాణ్ పిలుస్తాడనమాట. కళ్యాణ్ వచ్చేసి 4th ప్లేస్లో ఉంటాడు కాబట్టి కళ్యాణ్ నీకు చికెన్ మటన్ కావాలన్నావు కదా, ఇది కావాలంటే నిఖిల్ 2 వీక్స్ డైరెక్ట్ నామినేషన్లో ఉంటాడు అనేసి అంటాడనమాట. తను ఆలోచించకుండానే సార్ నేను నెక్స్ట్ వీక్ నామినేట్ చేద్దామని అనుకున్నాను, కానీ ఈ విధంగా తను 2 వీక్స్ నామినేట్ చేయాలంటే నాకు నచ్చట్లేదు, ఒకవేళ తను నా వల్ల కానీ బయటికి వెళ్ళిపోతే అది నేను తట్టుకోలేను, వద్దు సార్ అని చెప్తాడనమాట. చికెన్ మటన్ కావాలంటే ఎప్పుడైనా తినొచ్చు అనేసి అంటాడు. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. చికెన్ మటన్ కోసం ఒక వ్యక్తిని 2 వారాలు నామినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు, అది కూడా ఒప్పుకోలేదు. ఓకే తర్వాత నీకు ఒకటి చెప్తాను కళ్యాణ్ అంటే ఏంటి సార్ అంటే తనుజ గురించి చెప్పాడు. తనుజాకి ఒక మెసేజ్ వచ్చింది, అది ఫ్యామిలీ నుంచి, అది ఎవరు ఏంటి అనేది చెప్పను, ఒక ఇంపార్టెంట్ మెసేజ్ వచ్చింది. తను వచ్చేసి ఇలా నేను డైరెక్ట్ నామినేషన్లో ఎప్పటికీ సీజన్ మొత్తం ఉంచాలంటే తను ఒప్పుకోలేదు అనేసి అయితే అంటాడు. కానీ ఇప్పుడు నేను ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను, ఏంటంటే ఒక 2 వీక్స్కే డైరెక్ట్ నామినేషన్లో ఉంటాను నువ్వు, తనను కూడా పిలువు, తనకు అంటే తనని పిలుస్తారనమాట. బయటకు వచ్చిన తర్వాత ఏం చేసావరా ఏంటి అనేసి అయితే బయటకు వస్తుంది. ఈ విధంగా నాకు సార్ చెప్పారు, 2 వీక్సే కదా ఓకే నేను సర్వే అవుతానులే, నువ్వు తీసుకో నీ చెల్లె అదే మెసేజ్ అంటే ఆ నో వద్దు, నా వల్ల నువ్వు నామినేట్ అయ్యి బయటకు వెళ్ళిపోతే బాగుండదు, ఆ వద్దు సార్ నామినేషన్లు అంటే ఆషామాషి కాదు, అది ఎంత పెద్దదో నాకు తెలుసు, వద్దు సార్ అయితే అంటుంది. కళ్యాణ్ వచ్చేసి ఒప్పుకో ఏం పర్వాలేదులే 2 వీక్సే కదా వద్దులే అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఆ నో నాకు వద్దు వద్దు అనేసి అయితే అంటుంది. ఇక్కడ కూడా అడ్వాన్స్ అయితే తీసుకోలేదనమాట. అప్పుడు వచ్చేసి సీజన్ మొత్తం అన్నాడు, ఇప్పుడు వచ్చేసి 2 వీక్స్కి అన్నాడు. 2 వీక్స్ కైనా కూడా తను తీసుకోలేదనమాట. ఇక్కడ కూడా తనుజ ఒక మెట్టు పైకి ఎక్కిందనమాట. తర్వాత తనుజతో పాటు కళ్యాణ్ కూడా ఒక మెట్టు పైకి ఎక్కాడు. ఎందుకు అంటే తను కూడా తన కోసం సాక్రిఫైస్ చేయడానికి నిలబడ్డాడు. సార్ నేను చేయను నాకు వద్దు అనకుండా తను కూడా సాక్రిఫైస్ చేయడానికి నిలబడ్డాడు కాబట్టి తను లాస్ట్కి అయితే వద్దు అనేసి అంటుంది. ఇంకా నాకు సార్ కూడా ఇంకా చేసేది ఏం లేక అది వాళ్ళ డెసిషన్ కాబట్టి ఓకేమా అనేసి అయితే అంటాడనమాట.
తర్వాత రీతుకి అయితే తను కూడా 5th ప్లేస్లో ఉంది కాబట్టి రీతుకి వచ్చి అయితే బయటికి రమ్మంటాడు. బయటకు వచ్చిన తర్వాత అయితే అది ఒక క్లాత్ తీమా అంటాడు. క్లాత్ తీసిన పాటు ఒక షర్ట్ అయితే వస్తుంది. ఆ షర్ట్ ఎవరిది అంటే మా నాన్నది సార్ అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయిపోయి ఏడుస్తుంది అనమాట. సార్ నేను ఫ్యామిలీ ఫోటో కావాలన్నాను సార్ అంటే వచ్చిన దాంట్లో తృప్తి పడాలమ్మా, ఫ్యామిలీ ఫోటో మీకు షర్ట్ కదా, షర్ట్ పంపించాడు బిగ్ బాస్ అనేది చెప్తాడనమాట. తను చొక్కా కావాలి అంటే ఒకరిని సాక్రిఫైస్ చేయాలి. ఏంటి సార్ అంటే సంజన ఈ సీజన్ మొత్తంలోనూ మరి ఆ సీజన్ మొత్తం అని అన్నట్టున్నాడు. ఫస్ట్ ఆ చీరలన్నీ నువ్వు అక్కడ పెట్టేసాయి స్టోర్ రూమ్లో, సంజన చీరలు మాత్రం కట్టుకోకూడదు, శారీస్ అన్ని పెట్టేసాయి అంటే తను ఒక 2 సెకండ్స్ ఏమైనా ఆలోచించిందో ఏమో, ఓకే సార్ అని చెప్పేసి ఆ షర్ట్ అయితే తీసుకొని వెళ్ళిపోతుంది. సంజన గారితో కూడా ఈ విషయం షేర్ చేయదనమాట. తర్వాత పవన్ అయితే వస్తాడు. పవన్ వచ్చేసి 6th ప్లేస్లో ఉన్నాడు కాబట్టి పవన్ వస్తాడు. పవన్కి వచ్చేసి పవన్ నీకు ఫ్యామిలీ ఫోటో కావాలి అంటే ఫ్యామిలీ ఫోటో కావాలంటే రీతు ఫ్యామిలీ ఫోటో రాదు అని చెప్పేసి అయితే అంటాడు. ఓకే సార్ నాకు వద్దు, నా ఫ్యామిలీ నన్ను అర్థం చేసుకుంటుంది, సారీ అమ్మ నాన్న వదిన అన్న, నా గురించి మీకు తెలుసు కదా, నేను ఏదైనా ఒక మాట ఇచ్చానంటే ఆ మాట ప్రకారం చేయాలనుకుంటాను, నేను మాటను బ్రేక్ చేయలేను, తనకు నేను ప్రామిస్ చేశాను ఎలాగైనా నీకు ఫోటో వచ్చే నా వల్ల అయినంత వరకు నేను చూస్తానని చెప్పాను, సో నా వల్ల ఫోటో వస్తుంది అని చెప్పేసి ఆలోచించకుండా సార్ నాకు రీతు ఫోటోనే కావాలని చెప్పేసి ఆలోచించకపోవాలంటే ఆలోచించుకున్నా సార్ తనకు మాట ఇచ్చాను అని చెప్పేసి అయితే రీతు ఫ్యామిలీ ఫోటో తీసుకుంటాడు. తీసుకొని తను కూడా ఎమోషనల్గా అయిపోయి లోపలికైతే వెళ్ళిపోతాడు అనమాట. షర్ట్లో పెట్టుకొని పోతాడు ఫస్ట్. తర్వాత నాకు సార్ చెప్పగానే తీసేస్తాడనమాట. తీసేసి షర్ట్లో నుంచి ఫోటో రీతుకి ఇస్తాడు. రీతు అయితే చాలా ఎమోషనల్ అయిపోయి అంటే వాళ్ళ నాన్న తను ఉండే ఫోటో అయితే వస్తుంది. సార్ నాకు సార్ చూడండి మా నాన్న ఎంత బాగున్నాడు అని చెప్పేసి అయితే అంటుంది. అవును మా బాగున్నాడు, నీకన్నా బాగున్నాడు అని చెప్పేసి అయితే అంటాడనమాట. తను ఫోటో తీసుకొని ఏడుస్తూ అలా ఉంటుంది. తర్వాత వచ్చేసి బ్రేక్ వచ్చింది కదా, బ్రేక్లో అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే బ్రేక్ కన్నా ముందు చెప్పాను నాకు సార్ ఎవరెవరు సాక్రిఫైస్ చేశారు ఏంటి దాని గురించి. కళ్యాణ్ సాక్రిఫైస్ చేయబోయాడు, తనుజ వద్దని, తనుజ కోసం వచ్చేసి కళ్యాణ్ కూడా చేయబోయాడు, తను వద్దన్నారు. తర్వాత ఇంకా ఇమ్మానులు గౌరవ్ తీసుకున్నాడు, బజార్ వచ్చేసి అది కూడా చెప్పారు. రీతు వచ్చేసి సంజన శారీస్ గురించి, ఇంకా కళ్యాణ్ చికెన్ మటన్ కోసం డైరెక్ట్ నామినేట్ చేయడానికి నిఖిల్ ఒప్పుకోలేదు అంటే అవునా బ్రో అని చెప్పేసి వాళ్ళు కూడా కొంచెం క్లోజ్ అయ్యారు. ఇంకా బ్రేక్ వచ్చింది. ఆ బ్రేక్లో ఏంటంటే అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. రీతు వచ్చేసి సంజన గారికి సారీ అండి అని చెప్పేసి అంటుంది. నేనేమన్నా అన్నానా అంటే లేదు నేను చెప్పాలి కదా సారీ నాను అని నేను చేసిన దానికంటే, ఓకే లేదా నేనేమన్నా మాట్లాడానా, నీకు కూడా కొంచెం మోటివ్గా ఉంటుంది గేమ్ ఆడడానికి, ఓకే సరేలే అని చెప్పేసి అయితే అంటుంది అనమాట. ఈ సీజన్ మొత్తం కట్టుకోకూడదా అని అడిగితే అంటే లేదు బిగ్ బాస్ చెప్పేంత వరకేను శారీస్, ఇప్పుడైతే చెప్పేంత వరకు ఓన్లీ డ్రెస్లే అనేది చెప్తారనమాట.
తర్వాత గౌరవ్, ఇమ్మాన్యుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. మధ్యలో వచ్చేసి కళ్యాణ్ కూర్చుంటాడు. ఇద్దరు ఏంటి బ్రో ఇలా చేసావు, నువ్వు నన్ను అడగాలి కదా, అది నాది కదా, నన్ను అడగకుండానే డెసిషన్ తీసుకుంటావా నువ్వు, అది నాకు ఎంత అవసరము అంటే ఏంటంటే ఆ బజరు తనకి ఏదైనా గేమ్ కానీ ఎవరన్నా మాట్లాడింది కానీ అర్థం కాకుండా అంటే కన్ఫ్యూజన్ రూమ్లోకి వెళ్ళేసి బిగ్ బాస్ని అడిగేసి క్లారిటీ తీసుకోవచ్చు అనమాట. తనకు తెలుగు అర్థం కాదు కాబట్టి దాన్ని తీసేసుకున్నాడు. తనకు అర్థం కాదు, తన గేమ్ తను ఉంటాడో లేదో అని చెప్పేసి తను ఇమాన్యుల్ ముందే అనుకొని తీసేసుకున్నాడు అనమాట. దాని గురించి డిస్కషన్ జరిగింది. తర్వాత బ్రేక్ తర్వాత రాము గురించి, రాము ఏంటి నువ్వు చాలా హోమ్ సిక్ అయినట్టున్నావే అనేసి అయితే అంటాడనమాట. అవును సార్ అంటాడు. ఎందుకు, ఏమైంది, నువ్వు దేని గురించి స్టాండ్ తీసుకోవడం లేదు, నీ గేమ్ వచ్చినప్పుడు కూడా నువ్వు అంతగా ఆడటం లేదు, ప్లస్ మన గ్రీన్ కార్డ్ కోసం స్టాండ్ తీసుకోలేదు, కెప్టెన్సీ కంటెండర్ కోసం కూడా స్టాండ్ తీసుకోలేదు, అన్ని వదిలేస్తూ వెళ్తున్నావు, ఫస్ట్ ఎలా ఉన్నావు ఇప్పుడు ఎలా ఉన్నావు, ఏంటి నీ కథ అంటే నేను చెప్పలేకపోతున్నాను సార్ నాలోని భావాలు అని చెప్పేసి ఒక సాంగ్ అయితే పాడతాడనమాట. ఆ సాంగ్ పాడుతూ ఉంటే భరణి గారు కూడా కొంచెం ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ ఉంటారనమాట. రాముకు వచ్చేసి వాళ్ళ అమ్మ నాన్న గుర్తొస్తున్నారంట. సో దానికోసం అనేసి దిగులుగా ఉన్నాడు. నువ్వు ఇంత దిగులుగా ఇలా ఉన్నావంటే అదొక నీ ఒక్కడిదే కాదు రాము ఫెయిల్యూర్, హౌస్ మేట్స్ అందరిది కూడా అనేసి అయితే అంటాడు. తనుజ లేచి సార్ నేను చెప్తూనే ఉన్నాను, ఈ వీక్ మొత్తం తను నోటీస్ చేస్తూనే ఉన్నాను, రాము ఇలా కాదు నువ్వు గేమ్ ఆడాలి, ఎన్ని రోజులు ఉంటాం మనము, వెళ్తాం కదా బయటికి, అప్పుడైనా అమ్మ నాన్నని బాగా చూసుకోవచ్చు, ఈ కొద్ది రోజులు నిన్ను చూస్తూనే ఉంటారు వాళ్ళు, అందరు బాగానే ఉంటారని చెప్తున్నాను సార్, కానీ తను వినట్లేదు అనేసి అయితే అంటాడు. ఓకే రాము ఏంటి ఇంకా బయటికి వెళ్తావా అనేసి అయితే అంటాడనమాట. అవును సార్ నేను వెళ్తాను సార్, నేను వెళ్తాను సార్ అంటారు. హౌస్లో నుండి తను బయటికి వెళ్తే హ్యాపీగా ఉంటాడు అనిపిస్తున్న వాళ్ళు హ్యాండ్ రేస్ చేయండి అంటే కొంతమంది అయితే హ్యాండ్ రేస్ చేస్తారు. హ్యాండ్ రేస్ చేసిన వాళ్ళు వచ్చేసి పవను, రీతు, కళ్యాణ్, తనుజ వీళ్ళు వచ్చి హ్యాండ్ రేస్ చేస్తారు. ఏంటి బయటికి వెళ్తేనే హ్యాపీగా ఉంటారు అనుకుంటున్నారా మీరు అంటే రీతు వచ్చేసి ఒక రీజన్ చెప్తుంది. అవును సార్ మేము ఎంత చెప్పినా వినట్లేదు, ఉండలేకపోతున్నాను అని చెప్పేసి అయితే ఏడుస్తున్నాడు. సో బయటికి వెళ్ళినాకైనా కొంచెం హ్యాపీగా ఉంటాడేమో, చాలా డల్ అయిపోయాడు అని చెప్పేసి అయితే రీజన్ ఇస్తుంది అనమాట రీతు. ఎంత చెప్పినా ఉండలేకపోతున్నావా ఏంటి రాము అంటే అవును సార్ అంటే బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేయండి తను వెళ్తాడంట అనేసి చెప్తే అందరూ హౌస్ మేట్స్ వెళ్ళి మళ్ళీ ఒకసారి తనకు చెప్తారనమాట, కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. ఎంత చెప్పినా వినడు. ఓకే నాగ్ సార్ ఉండేసి కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తాడనమాట. నీ డెసిషన్ చెప్పు రాము అని 1 2 3 అంటాడు. అని వెళ్తాను సార్ అని చెప్తాడనమాట. ఇంకా ఓకే అందరికీ గుడ్ బై చెప్పేసి బయటకు వచ్చేసేయ్ అని చెప్పేసి అయితే అంటాడు. అందరికీ గుడ్ బై చెప్పేసి ఇంకా కొంచెం ఎమోషనల్గా అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎమోషనల్గా ఉన్నారు, తను బయటకు వెళ్తున్నానని కొంచెం హ్యాపీగానే ఉన్నాడు. నాకేమనిపించింది అంటే తను నామినేషన్లో ఉన్నాడు, నామినేట్ అయ్యి బయటకు వెళ్తాను, ఎందుకు అలా వెళ్ళడం, ముందే వెళ్దాం అనుకున్నాడో మరి ఏంటో కానీ కొంచెం తొందరపడినట్టు అనిపించింది అనమాట.
ఫస్ట్లో ఇంత బాగా ఆడుతున్నాడు గేమ్స్ కానీ అందరితో కలిసి ఉండడం కానీ, కెప్టెన్ అయినప్పుడు మాత్రం చూసారు కదా మీరందరూ కూడా, కెప్టెన్ అయినప్పుడు అందరికైతే గజగజలాడించాడు అనమాట. అది చేయండి ఇది చేయండి అని చెప్పేసి స్ట్రిక్ట్ కెప్టెన్ అనిపించుకునేది ఎవరున్నా ఉన్నారంటే అది మాత్రం రాము అనే చెప్పచ్చు. అంత బాగా ఆడిన వ్యక్తి ఎందుకో సడన్ గా అంత డల్ అయిపోయి ఫ్యామిలీ మెంబర్స్ గుర్తొస్తున్నారు, మాది పెద్ద ఫ్యామిలీ, అక్కడ ఎలా ఉన్నారో ఏంటో, నాకు చిన్న పిల్లలు ఉన్నారు అని చెప్పేసి అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు అనమాట. ఇంకా సెల్ఫ్ నామినేషన్ చేసుకొని వచ్చేసాడు బయటికి, ఎంత చెప్పినా వినట్లేదు. ఇంకా నాకు సార్ లోపల నుంచి బయటకు వచ్చేసాయని చెప్పాడు. బయటకు వచ్చిన తర్వాత ఏంటి రాము నీకు లోపల ప్రాబ్లమా బయట ప్రాబ్లమా ఏంటంటే, సార్ నాకు ఎవరితో ఏం ప్రాబ్లం లేదు సార్, అందరు నన్ను బాగా చూసుకున్నారు అని చెప్పేసి అంటాడు. నాకు ఒక అన్న దొరికాడు, ఒక అక్క దొరికింది, ఒక తమ్ముడు దొరికారు, అందరూ మంచిగా చూసుకున్నారు నన్ను అనేసి అయితే చెప్తాడు. కానీ నాకు మా అమ్మ మా నాన్న గుర్తొస్తున్నారు, మా అమ్మ లోపలికి వచ్చి నన్ను పిలిచినట్టు అనిపించింది, అప్పటి నుంచి నాకైతే ఇంకా అసలు మనసు ఆగట్లేదు సార్, మా అమ్మని ఎప్పుడెప్పుడు చూస్తానా అని చెప్పేసి అనేసి అయితే అన్నాడు అనమాట. ఇక్కడ ఒక ఫస్ట్ తను లోపలికి వచ్చి మా అమ్మ పిలవగానే సార్ నాకు మనసు ఆగట్లేదు అని చెప్పాడు కదా, నాకు అప్పుడైతే ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది అనమాట. అంతకుముందు వచ్చేసి ఎందుకు రాము ఇలా డెసిషన్ తీసుకున్నాడు ఏంటనేది కొంచెం కోపం ఉండింది, బాగా ఆడే వ్యక్తి కదా అనేసి. కానీ నాకు కూడా సేమ్ అలాంటి ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో కాదులేండి, మీరు బిగ్ బాస్ హౌస్లో అనుకుంటారేమో. చిన్నప్పుడు వచ్చేసి నేను మా చిన్న తాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మకి చిన్నాన్న, మా జేజుకి వచ్చేసి చిన్న తమ్ముడు అనమాట. వాళ్ళ పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అనమాట, నాకన్నా పెద్దవాళ్ళు, ఇద్దరు ఆడపిల్లలు, పిన్ని వరుస అవుతారు. వాళ్ళ కొడుకు వచ్చేసి నాకన్నా చాలా చిన్న పిల్లోడు. వాళ్ళు వచ్చేసి నన్ను చాలా బాగా చూసుకునే వాళ్ళు. పిన్ని వాళ్ళు వచ్చేసి సడన్గా జాతర జరిగింటే మా ఇంటికి వచ్చారు. సడన్గా కాదు, ఒకసారి జాతర జరిగింటే మా ఇంటికి వచ్చారు. జరిగింటే వచ్చినప్పుడు నన్ను తీసుకొని వెళ్ళారు. అప్పుడు అందరూ వద్దులే నువ్వు ఉండలేవు అని చెప్పేసి అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ లేదు నేను ఉంటాను అని చెప్పేసి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళి వన్ డే ఉన్నానమాట. వెళ్ళిన రోజు మాత్రమే. ఆ రోజు నైట్కే మా అమ్మ మా జేజ ఆ డోర్ దగ్గరికి వచ్చి రావా ఇంటికి అని పిలిచినట్టు అనిపించింది. ఇంకా రాత్రే లేచి కూర్చున్నాను అనమాట, నన్ను ఇంటికి పంపిస్తారా లేదా, నన్ను ఇంటికి పంపిస్తారా లేదా అని చెప్పేసి. పాప మా తాత వచ్చేసి తెల్లారితలకే తీసుకొని వచ్చి బద్వేల నుండి నన్ను ఇంటి దగ్గర దింపేశారు. ఇంకా మా ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు ఉండలేవని చెప్పాం కదా, ఎందుకు వెళ్ళావు అనేది చెప్పారు. ఇంకా అప్పటి నుంచి అయితే నేను ఇంతవరకు ఎవరింటికి వెళ్ళి ఎవరు లేకుండా నేను నిద్ర చేసింది కూడా లేదనమాట. ఇంకా అలాగే రాము కూడా అలానే ఫీల్ అయిపోయాడేమో అనేసి మళ్ళీ నేను ఓకే రాము కూడా ఇదే పరిస్థితి కదా, మనకు అప్పుడు జరిగిందే కదా అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను. కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వదిలిపెట్టి ఉండలేరు, కొంతమంది ఉండగలుగుతారు. సో తను ఇంక ఉండలేక సెల్ఫ్ నామినేట్ చేసుకుని బయటకు వచ్చారు. ఉండింటే కొంచెం గేమ్ బాగా ఆడుండేవారు, టాప్ 5 వరకు ఏమన్నా ఉండొచ్చేమో అని అనుకున్నాము. కానీ ఇలా జరిగింది కాబట్టి ఇంకా హౌస్ మేట్స్ అందరికీ గుడ్ బై చెప్పేశారు రాము అని చెప్పేశారనమాట సారు. నాకు జరిగింది కూడా కొంచెం మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుందని అయితే షేర్ చేసుకున్నాను అంతేను. ఇంకా హౌస్ మేట్స్ అందరికీ గుడ్ బై చెప్పేసి, ఇంకా ఆడియన్స్ అందరికీ సారీ చెప్పేసి, నాకు ఓట్ చేసిన వాళ్ళందరికీ thanks, ఇలా చేసినందుకు సారీ అని చెప్పేశాడు. హౌస్ మేట్స్ అందరినీ బాగా ఆడండి అని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చాడనమాట. అసలు కెప్టెన్సీ టాస్క్ జరిగిన దాని గురించి కానీ హౌస్లో జరిగిన గొడవల గురించి కానీ ఏమీ మాట్లాడలేదనమాట.
దీని గురించి నేను ఇంకా టాస్క్ జరిగిన దాని గురించి కానీ, దివ్య తనుజకు జరిగిన గొడవ గురించి కానీ ఏం మాట్లాడలేదు. నేను ఏది మర్చిపోలేదు, అన్నీ గుర్తున్నాయి. సండే రోజు అయితే మాట్లాడుకుందాం అని చెప్పేసి హౌస్ మేట్స్ అందరికైతే బాయ్ చెప్పేసి అయితే నాకు సార్ వెళ్ళిపోయారు. ఇంకా సండే రోజు ప్రోమోస్ కూడా ఆల్రెడీ వచ్చేసాయి. క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు, గేమ్స్ కూడా కొన్ని పెట్టారనమాట. కొన్ని సాంగ్స్, డ్యాన్స్ ఇవన్నీ జరిగాయి. ఆ తనుజాని జరిగిన దాని గురించి కళ్యాణ్ అడుగుతారనమాట, నీకు దివ్య నమ్మావు కదా, ఏం జరిగింది ఏంటనేసి తను కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటాడు. ఇదంతా చూడాలంటే మనకు సండే ఎపిసోడ్ మాత్రం టెలికాస్ట్ అవ్వాలి. ఈరోజు నామినేషన్లో ఇంకా డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు వచ్చేసి సాయి, భరణి గారు అనమాట. సాయి అయితే బయటకు వస్తాడని అనుకుంటున్నారు అందరూ కూడా. సాయి బయటకు వచ్చాడని అయితే నేను కూడా అనుకుంటున్నాను, ఎందుకంటే ఓటింగ్ తక్కువ ఉన్నాయి కాబట్టి. ఏం జరిగింది ఏంటి అనేది రేపైతే షేర్ చేసుకుంటాను. Thank you so much for watching this video.